డీటెయిల్స్ చూస్తే శక్తివంతమైన భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని నల్గొండ జిల్లా యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరు రాకేష్, జిల్లా యువమోర్చా ఉపాధ్యక్షుడు పులిజాల ఆదిత్య అన్నారు. గురువారం స్థానిక బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా శానంపూడి సైదిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువమోర్చా ఉపాధ్యక్షులు బొంగరాల ప్రశాంత్, జిల్లా యువజన మోర్చా కార్యదర్శి భరత్, జిల్లా కార్యవర్గ సభ్యుడు Ganesh Goud, BJYM assembly convener Jatavath Prakash, BJYM జిల్లా అధికార ప్రతినిధి Vanam Seshu, BJYM media co convener Gopi తదితరులు పాల్గొన్నారు.
రానున్న ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక నల్గొండ ఎంపీ అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈరోజు ఈ యొక్క దేవరకొండలో ఒక మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలన చూస్తే ఈరోజు కింద గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ప్రజలందరూ కూడా మళ్ళీ నరేంద్ర మోడీ రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు చూసుకుంటే నరేంద్ర మోడీ పరిపాలనలో, గతంలో కాంగ్రెస్ పరిపాలనలో చూసుకుంటే దేశ ప్రజలకు అందరూ కూడా అర్థమైంది, నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ దేశానికి రక్షణ ఉంటుంది, నరేంద్ర మోడీ పాలనలో ఈ యొక్క పేదల నిర్మూలనం, పేదరిక నిర్మూలనం అవుతుందని చెప్పి ఈరోజు దేశ ప్రజలు నమ్ముతున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ అందించే ఈ యొక్క పథకాలు ఈరోజు దేశంలో కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి పేద ప్రజలకు కూడా ఈ యొక్క పథకాలు అందుతున్నాయి. దాంతోపాటు ఈ భారతదేశం ఒకప్పుడు చిన్న చిన్న చూపు చూస్తున్న ప్రపంచ దేశాలు ఈరోజు నరేంద్ర మోడీ ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో అప్పటి నుండి ఈ యొక్క భారతదేశాన్ని ఒక విశ్వగురుగా ఈరోజు ప్రపంచ దేశాలు అంగీకరిస్తున్నాయి. ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలనలో ఒక జాతీయ రోడ్లు కానీ, గ్రామంలో సడక్ యోజన కింద గ్రామంలో రోడ్లు కానీ, మరుగుదొడ్లు కానీ, బుగ్గలు కానీ ఈరోజు కింద స్థాయి వరకు కూడా ఈ యొక్క దేశం సంబంధించిన పథకాలన్నీ కింద స్థాయి వరకు కూడా చేరుతున్నాయి. ఇవన్నీ మన ఈ 10 సంవత్సరంలో మన కళ్ళతో చూసినాయి. గతంలో కాంగ్రెస్ పాలన చూసుకుంటే కింద భూమి నుంచి పై వరకు ప్రతి ఒక్క స్కామ్లే జరిగినాయి. కాబట్టి ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా గల్లీలో ఏ ప్రభుత్వం కానీ ఢిల్లీలో నరేంద్ర మోడీ ఉండాలని చెప్పి దేశ ప్రజలు కోరుకుంటున్నారు. దాదాపు ఈసారి మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారని మేము తెలియజేస్తాం. దాంతోపాటు ఒక నల్గొండ పార్లమెంటు విషయం గురించి వస్తే ఈ యొక్క నల్గొండ అసెంబ్లీ ఎలక్షన్స్ అయినా సరే, పార్లమెంట్ ఎలక్షన్స్ అయినా సరే ఈ యొక్క ఫ్యామిలీ కుటుంబం వ్యవస్థ నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి బ్రదర్స్ మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులది, లేకుంటే జానారెడ్డి కుమారులది. ఈరోజు టికెట్లు చూసుకుంటూ కూడా కోమటిరెడ్డి కాకుండా రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి కాకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి సంబంధించిన టికెట్ల కోసం కొట్లాట. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆల్రెడీ కొడుకుని గెలిపించిన జానారెడ్డి, మళ్ళీ రాజ్యసభ కోసం పోరాడుతున్న జానారెడ్డి ఈరోజు మళ్ళీ కొడుకుని ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి తెచ్చుకుండు. అటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలో మన నల్గొండ జిల్లాకు ఎంపీ అభ్యర్థి, ఎంపీ ఎలాంటి ఒక్కసారి ఎంపీ గెలిచిన కానీ కనీసం ఆయన పర్యటన లేవు, ఆయన ఎంపీగా చేసిన అభివృద్ధి లేదు, కనీసం ప్రజలకు అందుబాటులో లేని వ్యక్తి ఈరోజు మన నల్గొండ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ పార్లమెంట్ ఎలక్షన్స్లో. అటు పోతే వాళ్ళ దంపతులు ఈ యొక్క మరియు ఈరోజు కంచర్ల భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీని చూస్తే ఆల్రెడీ తమ్ముడు ఎమ్మెల్యే గెలిచిండు, మళ్ళీ ఎవరు దిక్కు లేక బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కృష్ణారెడ్డిని ఎంపీ అభ్యర్థిగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. అంటే ఈ యొక్క నల్గొండల ఈ యొక్క కుటుంబ పాలన తప్ప మిగతా ప్రజలు పోటీ చేయొద్దా, సామాన్యులు పోటీ చేయొద్దా, వీళ్ళు అనుకున్న వాళ్ళే గెలవాలా, వీళ్ళ కుటుంబాలే గెలవాలా అని చెప్పి ఈరోజు సామాన్య ప్రజలు చాలా మంది కోరుకుంటారు. ఈరోజు ఇక్కడ జానారెడ్డికి చాలా అహంకారం పెరిగింది. నేను నా కొడుకును ఆల్రెడీ ఎమ్మెల్యే గెలిపించుకున్నా, రెండో కుమారుని కూడా నేను ఎంపీ గెలిపించుకుంటే నేను రాజ్యసభ్యుడిని అవుతా అని చెప్పి చాలా ఆశతో నుండు. ఆ ఆశ దేశ ప్రజలందరూ నల్గొండ అసెంబ్లీకి సంబంధించి పార్లమెంట్ ప్రజలందరూ కూడా దాన్ని తిప్పికొడతారని తెలియజేస్తున్నాను.
పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ప్రతి ఒక్కరూ చేస్తున్న నాటకాలు మనం చూస్తున్నాం. ఈరోజు గల్లీలో లేని బీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో రావాలంటే
బొంగరాల ప్రశాంత్ జిల్లా ఉపాధ్యక్షుడు.
543 స్థానాలకి కనీసం 276 గెలవాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం 50 నుంచి 60 స్థానాలు పోటీ చేసి నేను ఈరోజు కేంద్రంలో వస్తున్నా అని చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసేది 16 స్థానాలు, కేంద్రాన్ని మెడలు వంచుతా అని చెప్తుంది. ఇవన్నీ హెచ్చులకు పోతున్నారు తప్పితే వాళ్ళతో అయ్యేది లేదు, ఏం లేదు. వాళ్ళకి ఓట్లు వేసి దండగా. ఈరోజు ప్రజలందరూ చూసుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో యువత ఎక్కువ శాతం ఉన్నారు. ఆ యువత అంతా నరేంద్ర మోడీ వైపు మొగ్గు చూపడం వల్ల మనం ఒక కరోనా నుంచి బయటపడ్డాం. ఆర్థిక వ్యవస్థ అనేది ప్రపంచంలో మెరుగ్గా పోతుంది, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి. ఇవన్నీ కేవలం మన యువత వల్లనే జరిగింది. యువత ఎక్కువ శాతం ఓటింగ్ మనకి బీజేపీ వైపు మొగ్గు చూపారు. సేమ్ అలానే చూసుకుంటే భారతదేశంతో పోలిస్తే నల్గొండ పార్లమెంట్లో కూడా 20 నుంచి 25% యువత ఉన్నారు, ఇంకా 20% మహిళలు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ మనం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసే పథకాలన్నీ చూసి శానంపూడి సైదిరెడ్డి గారిని మద్దతు ఇవ్వాలని మేము ఈరోజు పిలుపునిస్తున్నాం.